సార్, మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
నా పేరు పొన్నికంటి రమేష్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ మాదిగ దండోరా ఎంఆర్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. 2024 రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ కుల సంఘాల మద్దతు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగల ఓట్లు, మాదిగల మద్దతు, మాదిగ ప్రజల యొక్క మద్దతు కూడా తెలుగుదేశం పార్టీకి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో దళితులను అణగదొక్కుతున్నటువంటి వ్యక్తి. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నానంటే, ఈ రాష్ట్రంలో 27 దళిత పథకాలను రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక పక్కన దళితులు నా చుట్టాలంటూ, ఒక పక్కన నా మేనమామలంటూ, మాలా మాదిగలు ఇద్దరు కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళంటూ మెహర్బానీ మాటలు చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో దళితుల పైన హత్య రాజకీయాలు, మరణ హోమాన్ని సృష్టిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాదిగల అభివృద్ధి, మాదిగల సంక్షేమం, మాదిగలకు కావాల్సినటువంటి 30 సంవత్సరాల చిరకాలమైన కోరిక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ, అది ఒక చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నానంటే, గతంలో 2000 నుంచి 2004 దాకా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో నా మాదిగ జాతి, మాదిగ ఉపకులాల ప్రజలు కూడా రిజర్వేషన్ ఫలాలను అనుభవించి 24,000 ఉద్యోగాలు పొందినటువంటి సందర్భం అది. అదేవిధంగా ఈ యొక్క ఎలక్షన్లో ప్రజాగళంలో ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు బహిరంగ దమ్ముగా ధైర్యంగా నా మాదిగ ఉపకులాల గురించి నేను వర్గీకరణ చేస్తానని ధైర్యంగా మాట్లాడుతున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కూడా మాదిగల ఊసే ఎత్తట్లేదు, మాదిగల మాటే మాట్లాడట్లేదు. ఏం జగన్మోహన్ రెడ్డి, నీకు వర్గీకరణ గురించి మాట్లాడాలంటే అంత భయం ఎందుకు? వర్గీకరణ గురించి మాట్లాడితే నువ్వేమైనా ఓడిపోతావా అంటే జగన్మోహన్ రెడ్డి మాదిగల విషయాలు మాట్లాడాలంటే సిగ్గుపడుతున్నాడు, భయపడుతున్నాడు. దానికి నిదర్శనం ఏంటి? దానికి సాక్ష్యం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం అని మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడ కూడా ఏ ఒక్క దళిత సంక్షేమ పథకం లేని రాష్ట్రం ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ అని నేను తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు 29 ఎస్సీ రిజర్వ్ స్థానాలుంటే నా మాదిగ సామాజిక వర్గానికి 10 ఎమ్మెల్యే టికెట్లు కేటాయించారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇదే సందర్భంలో, ఇదే ఎలక్షన్లో ఈ యొక్క గౌరవ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ 29 రిజర్వ్ స్థానాల్లో 15 ఎమ్మెల్యే టికెట్లు నా మాదిగా మాదిగ ఉపకులాలకు కేటాయించి న్యాయం చేశారని కూడా తెలియజేస్తాను. సామాజిక న్యాయం అంటే ఒక కులానికో లేకపోతే ఒక నాయకుడికో దోచిపెట్టడం కాదు. సామాజిక న్యాయం అంటే రాష్ట్రంలో అన్ని కులాలు కూడా సంతోషంగా ఉండాలి, అన్ని కులాల ప్రజలు కూడా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా ఎస్సీల్లో ఎదుర్కొన్నటువంటి మాదిగా మాదిగా ఉపకులాలు, మాదిగా రెల్లి పార్టీ పైడి వీళ్ళందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసి ముందుకు తీసుకురావాలి కదా. ఇదే సందర్భంలో నేను ఒక విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ఇదే రాష్ట్రంలో ఎస్సీ కార్పొరేషన్ 3 ముక్కలుగా చేసి మాలా మాదిగా రెల్లి అనే 3 కార్పొరేషన్ చేసి ఈ 3 కార్పొరేషన్ కూడా రూపాయి బిల్ల వేయని ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారిది. అంటే మరి ఎందుకు విడదీశాడో తెలియదు, మరి ఎందుకు దానికి నిధులు సమకూర్చలేదో తెలియదు. అంటే ఈ యొక్క మాలా మాదిగా రెల్లి నాయకులను కూడా జీరో చేసేటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు మాలా మాదిగలు నాకు 2 కళ్ళు లాంటి వాళ్ళు అంటారు. మరి మాలా మాదిగ లాంటి వాళ్ళు 2 కళ్ళు లాంటి అంటే మాదిగా మాదిగా ఉపకులాలు ఒక కన్ను అయితే ఆ కంటిలో నుంచి నీరు కారుతుంది, రక్తం కారుతుంది. మరి.